అందరికీ నమస్కారం అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. చాలా చీప్లో వస్తుంది. వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. అదే మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thirty feet road north thirty feet road east thirty feet road అండి. ఇల్లు మాత్రం బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాము, లోపలికి అయితే వెళ్దామండి. ఇప్పుడు గేదర్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మూడు వందల ఐదు గజాల్లో ఉంటుందండి. ఎక్కడ ఉందో చెప్తాను. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టూ సైడ్ గేట్ అయితే ఇవ్వడం జరిగిందండి, ఈస్ట్కు నార్త్కు. పార్కింగ్ అండి. చూసుకో, బోర్ ఉందండి, కృష్ణ వాటర్ వస్తుందండి ఇల్లుకు. డ్రైనేజ్ లైన్ కూడా ఉంది. మెట్ల దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మనమైతే హాల్లో వెళ్దామండి. ఇప్పుడు టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. హాల్లో రావడం జరిగిందండి. హాల్లో విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ వేసిన డోర్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి ఇల్లు. ఇక్కడ కూడా ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దాం ఇప్పుడైతే. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. కామన్ బాత్రూమ్ బెడ్రూమ్ దగ్గరనే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టూ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. ఇల్లుకు near by Sanskriti college, near by Pudumi school, near by bus stop, near by railway station, near by bus stop, near by hostels ఉంటాయండి. మన కామన్ బాత్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగింది, వెంటిలేటర్. మనం ఇంకో బెడ్రూమ్లో అయితే వెళ్దామండి. ఇల్లు వచ్చేసి చాలా చీప్లో వస్తుందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. లుక్ మాత్రం ఇలా ఉందండి రూమ్లో అయితే. టోటల్ స్లాబ్ ఏరియా అండి. మాస్టర్ బెడ్రూమ్ దగ్గర వెళ్దామండి ఇప్పుడైతే. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. పూజా గది అండి. పూజా గది డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పైన స్లాబ్ ఏరియా అండి.
కిచెన్ దగ్గర డైనింగ్ హాల్ ఇవ్వడం జరిగిందండి. టూ విండోస్ ఇవ్వడం జరిగిందండి. మనం మాస్టర్ బెడ్రూమ్ వెళ్ళి మళ్ళీ వచ్చాక మాట్లాడదామండి. ఇక్కడైతే మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. టూ విండోస్ ఇవ్వడం జరిగింది. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూంలో అయితే చూద్దాం ఇప్పుడు టోటల్ లుక్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. అటాచ్ బాత్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. డోర్ తీసి చూద్దాం. షవర్ వాష్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మళ్ళీ డైనింగ్ హాల్ రావడం జరిగింది, చూసుకోవచ్చండి. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉంటాయండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మన వీడియో వచ్చి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మాత్రం నోటిఫికేషన్ ద్వారా ఏ వీడియో చేసినా అని మీ ద్వారా వస్తుందండి. మీరు లైక్ కొడితే మాత్రం కొత్త వారికి ఇల్లు కొనాలి అనే వాళ్ళకు ఈ వీడియో పోతుందండి.